Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 18 నాటి అంశాలని డిస్కస్ చేసుకుందాం. మరి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు వార్తలో ఉన్నటువంటి మొదటి అంశం, ప్రపంచంలోనే అతిపెద్ద తొలి హైబ్రిడ్ సౌర బ్యాటరీని ఏ దేశంలో ఏర్పాటు చేశారు? Option A Saudi Arabia, option B దక్షిణాఫ్రికా, option C Bharat, option D Japan. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి దక్షిణాఫ్రికా. మరి దీని గురించి వివరణలోకి వెళ్ళిపోతే, దక్షిణాఫ్రికాలో అతిపెద్ద సౌర విద్యుత్ ఉత్పత్తి సంస్థ స్టేటెక్ ఈ బ్యాటరీని ఉత్తర కేప్ ప్రావిన్స్లో ఏర్పాటు చేశారు. మరి 879 హెక్టార్లలో 10 కిలోమీటర్ల పొడవున 3 ప్లాంట్లను ఈ స్టేటెక్ సంస్థ నిర్మించింది. ఇది 540 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క ప్రపంచంలోనే అతిపెద్ద మరియు తొలి హైబ్రిడ్ సౌర బ్యాటరీ అనేటువంటిది దక్షిణాఫ్రికాలో రావడం జరిగింది. మరి రెండో అంశంలోకి వెళ్ళిపోతే, వింగ్స్ ఇండియా 2024 ఏవియేషన్ షో ఎక్కడ నిర్వహించనున్నారు? Option A Hyderabad, option B Lucknow, option C Delhi, option D Visakhapatnam. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ హైదరాబాద్లో నిర్వహించున్నారు. మరి ఈ వింగ్స్ ఇండియా గురించి కొద్దిగా వివరణలోకి వెళ్ళిపోతే, వింగ్స్ ఇండియా 2024 ఏవియేషన్ షో హైదరాబాద్లోని బేగంపేట్ విమానాశ్రయంలో జనవరి 18 నుంచి 21 వరకు నిర్వహించనున్నారు. ఈ ప్రదర్శనకు తొలిసారిగా బోయింగ్ 777-9తో పాటు ఎయిర్ ఇండియా మొదటి హెలికాప్టర్ A350 లాంటి ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ కార్యక్రమాన్ని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా గారు ప్రారంభించనున్నారు. సో ఈ వింగ్స్ ఇండియా అనేటువంటివి ఎక్కడ జరుగుతున్నాయంటే హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో జరుగుతున్నాయి. సో దీంట్లో మొదటిసారిగా బోయింగ్ 777-9 అనేటువంటి విమానంతో పాటు ఎయిర్ ఇండియాకి చెందినటువంటి A350 లాంటివి ఆకర్షణగా నిలవనున్నాయి. మరి ఈ ఎవరు ప్రారంభిస్తున్నారంటే పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా వీటిని ప్రారంభిస్తున్నారు. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే, ఇటీవల తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ DPP అభ్యర్థి ఎవరు విజయం సాధించారు? Option A Tsai Ing Wen, option B Lai Ching Te, option C Chiang Ho, option D Huang Ho. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి లాంగ్ చింగ్ తే. మరి దీని గురించి వివరణలోకి వెళ్ళిపోతే, లాయ్ చింగ్ తే ఆ దేశ ఉపాధ్యక్షుడిగా ఉన్నారు.
8 ఏళ్లు దేశ అధ్యక్షులుగా కొనసాగుతున్న చాయింగ్ when స్థానంలో బాధ్యతలు చేపట్టున్నారు. అంటే తైవాన్కి 8 సంవత్సరాలుగా ఎవరు అధ్యక్షునిగా ఉన్నారంట? చాయింగ్ when అనేటువంటి ఆమె అధ్యక్షులుగా ఉన్నారు. ఆమె ప్లేస్లో ఇప్పుడు ఉపాధ్యక్షుడిగా పనిచేసేటువంటి లాయ్ చింగ్తే ఆ దేశానికి అధ్యక్షతగా అవుతున్నారు. మరి వీళ్ళు తైవాన్ను చైనా భూభాగంలో కలపకుండా వ్యతిరేకించిన వారిలో లాయ్ చింగ్తే, చాయింగ్ when ఉన్నారు. సో వీళ్ళకి ఎందుకు అధికారం మళ్ళా ప్రజలు అధికారం కట్టబెట్టారంటే, సో వీళ్ళు చైనాలో కలిసిపోకుండా మేము స్వతంత్రంగా ఉండాలి, సార్వభౌమత్వాన్ని కోరుకుంటున్నారన్నమాట వీళ్ళు. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే ఇంపార్టెంట్, నీతి ఆయోగ్ విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశంలో గత 9 ఏళ్లలో ఎంతమంది ప్రజలు బహుముఖ పేదరికం నుంచి బయటపడ్డారు? ఆప్షన్ ఏ 24.80 కోట్లు, ఆప్షన్ బి 24.81 కోట్లు, ఆప్షన్ సి 24.82 కోట్లు, ఆప్షన్ డి 24.83 కోట్లు. సో దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 24.82 కోట్లు. వివరణలోకి వెళ్ళిపోతే దేశంలో ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో పేదరికం అత్యధిక స్థాయిలో తగ్గినట్లు నీతి ఆయోగ్ వెల్లడించింది. అంటే అత్యంత పేదరికమైనటువంటి రాష్ట్రాలు ఏ అంటే ఈ యొక్క బీహారు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఇవి పేదరికంలో ఉన్నాయన్నమాట. మరి వీటిలో అంట పేదరికం తగ్గిందంట గత 9 ఏళ్లతో పోల్చుకుంటే. మరి ఎంతవరకు పేదరికం తగ్గింది అని అంటే ఈ 3 రాష్ట్రాల్లో కలిపి 24.82 కోట్లు తగ్గిందంట. మరి మనం రాష్ట్రం వైజ్గా చూస్తే ఉత్తరప్రదేశ్లో వచ్చేసరికి 5.94 కోట్లు. సో యూపీలో వచ్చేసరికి యూపీలో ఎంత పేదరికం తగ్గింది అని అంటే 5.94 కోట్లు. అంతేకాకుండా బీహార్లో కానీ చూస్తే ఎంత తగ్గిందంటే 3.77 కోట్లు. మరి అంతేకాకుండా దీనికి సంబంధించి మధ్యప్రదేశ్లో కానీ చూస్తే ఎంత తగ్గిందంటే పేదరికం 2.3 కోట్లు తగ్గింది అని చెప్పి చెప్తున్నారు. అంటే మొత్తంగా ఇక్కడ పేదరికం అనేటువంటి గత 9 ఏళ్లలో 24.82 కోట్లు తగ్గిందంట. సో డైరెక్ట్ క్వశ్చన్ ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం అది. నీతి ఆయోగ్ విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశంలో గత 9 ఏళ్ళు ఎంత శాతం మంది ప్రజలు బహుముఖ పేదరికం నుంచి బయటపడ్డారంటే 24.82 కోట్ల మంది బయటపడ్డారు. సో రాష్ట్రాల వారీగా విడిగా చూస్తే సో ఇక్కడ అన్ని రాష్ట్రాలు ఉంటాయి. సో ఈ రాష్ట్రాన్నే కాదు, అత్యంత పేదరికం కలిగినటువంటి రాష్ట్రాలు బీహారు, మేఘాలయ, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కలిపితే 24.82 కోట్లు. సో బాగా అంటే తగ్గిన రాష్ట్రాలు, బాగా తగ్గిన రాష్ట్రాలు ఏ అని అంటే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్. అంటే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ అనుకుంటే మొత్తం మనం టోటల్గా చేస్తే 24.82 కోట్లు రాదు. మళ్ళీ ఏంది సార్ ఇట్లా తప్పు చెప్పారు అనుకోవచ్చు. సో ఆ ఏ అయితే పేద రాష్ట్రాలు ఉన్నాయో బీహారు, మేఘాలయ, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ పేద రాష్ట్రాలు. వీటన్నిటిని చూసుకుంటే 9 ఏళ్లలో 24.82 కోట్లు తగ్గారు. బాగా తగ్గిన రాష్ట్రాలు ఏ అని అంటే దేశంలో ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు బాగా అత్యధిక స్థాయిలో తగ్గినట్లు నీతి ఆయోగ్ వెల్లడించింది. అది విషయం క్లారిటీగా ఉండాలి. నెక్స్ట్ పోతే ఐక్యరాజ్య సమితి నిర్దేశించిన 12 పరిమితుల్లో వెనకబాటును బహుముఖ పేదరికంగా పరిగణిస్తారు. సో బహుముఖ పేదరికంగా ఎలా పరిగణిస్తారంటే ఐక్యరాజ్య సమితిని నిర్దేశించినటువంటి 12 గోల్స్ అన్నమాట. సో వాటిల్లో తగ్గితే దాన్ని బహుముఖ పేదరికంగా చెప్తారు. మరి ఇక్కడ నీతి ఆయోగ్ ఏ ఏ అంశాలపైన తీసుకొని ఇక్కడ తగ్గించి పేదరికం తగ్గిందని చెప్పిందంటే పోషకాహారం, మాతా శిశు ఆరోగ్యం, చదువుకున్న సంవత్సరాలు, తాగునీరు, విద్యుత్ సరఫరా, బ్యాంకు ఖాతాలు మొదలైన వాటిని పరిగణలోకి తీసుకొని ఈ యొక్క డేటాను రిలీజ్ చేసింది. సో ఇది ఈ యొక్క నీతి ఆయోగ్ రిలీజ్ చేసినటువంటి పేదరికానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, మరొక అంశంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఇటీవల ఏ ప్రభుత్వ రంగ బ్యాంకు 1,00,000 కోట్లు విలువ కలిగిన నాలుగో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుగా అవతరించింది? So important, option A State Bank of India, option B Bank of Baroda, option C Punjab National Bank, option D Union Bank of India. దీనికి సరైన సమాధానం option D Union Bank of India. మరి వివరణలోకి వెళ్ళిపోతే ఇప్పటి వరకు State Bank of India, Bank of Baroda, Punjab National బ్యాంకులు మాత్రమే 1,00,000 కోట్లు విలువ కలిగిన బ్యాంకులుగా ఉన్నాయి. ఇప్పుడు ఆ జాబితాలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చేరింది, నాలుగో బ్యాంకు చేరిందన్నమాట. గతంలో అయితే మూడే ఉన్నాయి. ఎస్బీఐ ఉంది, నెక్స్ట్ పోతే బ్యాంక్ ఆఫ్ బరోడా BOB ఉంది, నెక్స్ట్ పోతే పంజాబ్ నేషనల్ బ్యాంక్ PNB ఉన్నాయి. సో వీటి తర్వాత ఇప్పుడు ఏ బ్యాంక్ వచ్చింది? యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేటువంటిది వచ్చి చేరింది. సో నెక్స్ట్ మరొక అంశంలోకి వెళ్ళిపోతే ఇటీవల భారత సైన్యం ఏ పథకంలో భాగంగా పూంచ్ జిల్లాలోని తోపాపీర్ గ్రామాన్ని దత్తత తీసుకుంది? Important friends. So option A Sadbhavana పథకం, ఆప్షన్ బి సర్వశక్తి పథకం, option C National Health Mission, option D Garib Kalyan Anna Yojana. మరి దీనికి సరైన సమాధానం సద్భావన పథకం, ఆప్షన్ ఏ is correct అన్నమాట. సో ఎందుకంటే ఈ ప్రాంతంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం కారణంగా ప్రభావానికి గురైన ప్రజల కోసం భారత్ యొక్క సైన్యం ఆపరేషన్ సద్భావన చేపట్టింది. సో ఈ ప్రాంతంలో పాకిస్తాన్ వాళ్ళు ఏం చేస్తుంటే ప్రజల్ని ఇండియాకి వ్యతిరేకంగా రుచిగొల్ప అంటే ఇండియాకి వ్యతిరేకంగా తయారు చేయడం జరుగుతూ ఉంది. దానివల్ల ఆ ప్రజలు ఏం చేశారంటే ఇండియా పైన నెగటివ్గా ఆలోచించడం మొదలుపెట్టారు. సో దానికోసం భారత్ ఏం చేసిందంటే ఆపరేషన్ సద్భావన చేపట్టి దాంట్లో భాగంగా ఆ గ్రామాన్ని దత్తత తీసుకొని వాళ్ళని ఇప్పటికిప్పటికీ మోటివేట్ చేయడం మొదలు పెడుతూ ఉందన్నమాట. సో ఇది మనం నిన్న ఒక ఆపరేషన్ చూసామన్నమాట. ఆపరేషన్ సర్వశక్తి అనేది చూసాం. ఈ ఆపరేషన్ సర్వశక్తి ఏంటంటే పీర్ పంజాల్ పర్వతాల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను ఏరేయడం కోసం ఆపరేషన్ సర్వశక్తి పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఏంటంటే ఆపరేషన్ సద్భావన అన్నమాట. ఇట్లా వేరియేషన్ అయినా ఉంటాయి, జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది జనవరి 18 నాటి కరెంట్ అఫైర్స్ గురించి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.